బైబిల్ తప్పన్నందుకు జకీర్ నాయక్ని కావచ్చు, బైబిల్ తప్పన్నందుకు అహ్మద్ దేదా ముస్లిం అయినా అతను పిలిచాం మనం. ఎందుకు? నీ ఖురాన్ తప్పని చెప్పడానికి కాదు, నీ దేవుడు దేవుడు కాదనడానికి కాదు మన సవాలు చేసి పిలిచింది. నా గ్రంథం రైట్ అని చెప్పుకోవడానికి మనం సవాలు చేసాం. అవునా? మన సవాలు వెనకున్న అర్థం ఏంటి చెప్పండి? నువ్వు నా బైబిల్ అంటున్నావు కదా, నువ్వు నా బైబిల్ నిందిస్తున్నావు కదా, నేను నీలాగా నీ గ్రంథాలని నీ దేవుళ్ళని నిందించను. నా బైబిల్ ఎంత గొప్పదో నిరూపించుకుంటాను నేను, చేతనైతే నన్ను ఓడించంటున్నావు. ఆ రోజుకి ఈ రోజుకి ఎవర్ గ్రీన్ ఛాలెంజ్ జైశాల్ గారు ఆ రోజు చేస్తే ఆయన కొడుగ్గా ఈ రోజుకి నేను చేస్తున్నాను. ఈ రోజుకి నీ గ్రంథం రైటా తప్ప నిరూపించే అవసరత నాకు లేదు. నా గ్రంథం రైట్ అని నిరూపించుకునే దమ్ము సత్తా నా దగ్గర ఉంది. చేతనైతే రా, ఎవడైనా లేదంటే నువ్వు పంపించావని గిల్లి పంపించు, మట్టి కరిపించేస్తావాడిని బైబిల్ జోలికొస్తే. మట్టి అదిరా, అది Bible Open Universes India International అన్న క్రీస్తు సంఘం సత్యానికి స్తంభం. కూర్చొని ప్రేమపూర్వకంగా మాట్లాడుకుందాం అనుకోవాలి. ఏమంటే కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు గొడవ పడుతున్నారు అనుకోండి, ఒరే వీడియో ఆన్ చేయి, వీడియో ఆన్ చేయి, కమన్ మన ఇద్దరం కొట్టుకుందాం. భార్యాభర్తలు గొడవ ఆడుకున్నారు అనుకోండి, వీడియో తీసుకుంటారు ఎవడైనా? ఏమండి సిగ్గుండాలి. ఎందుకంటే రేపు పొద్దున ఇది బయటికి వెళ్తే మా పరువు పోతుందని. అయినా ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడానికి సత్యాన్ని మనం ప్రేమతో కూర్చొని మాట్లాడుకుంటే సరిపోద్ది కదా. అంటే వీళ్ళకి ఏంటనమాట, మరి పిలిచాం కదా, మనం ఉత్తరం పంపించాము, మనం రమ్మని ఆహ్వానించాము, మీరు రండి కూర్చొని మాట్లాడండి. ఏమండి ఈ కెమెరాలు ఇవన్నీ పెట్టడం వల్ల ఏంటంటే వీళ్ళు వీడియోలు చేసి ప్రజల మధ్యకు తీసుకుని వెళ్ళి రెండు వర్గాలుగా క్రియేట్ చేసి ఈ వర్గాల మధ్య భయంకరమైన వైషమ్యాన్ని విద్వేషాన్ని రగులుస్తారనే ఉద్దేశం ఆనాడే తండ్రి గారు ముందుగా ఎరిగి వద్దు నాయన, అనవసరంగా వీళ్ళు ప్రజలు రెచ్చగొడతారు ఆవేశపూరితంగా. అంటే మాట్లాడుకునే వాళ్ళు ఇద్దరు కూడా ఉంటారు, కానీ దీని వెనక ఇద్దరు రెండు వర్గాలు కొట్టుకుంటాయి ఎప్పుడు కూడా. ఈ వర్గాలు అనవసరంగా ఒకళ్ళని దుర్భాషలు ఆడుకోవడం, ప్రేమ సహించే నశించిపోవటం ఇవన్నీ జరుగుతాయి. నీకు సత్యమే కదా కావాలి, నీకు సత్యమే కదా తెలుసుకోవాలనుకుంటా, కమాన్ కూర్చో. ఏమంటే నిజంగా వీళ్ళు సత్యాన్ని తెలుసుకున్న వాళ్ళైతే నిజంగా మనం పిలిచిన ఆ రోజు జాతీయ సదస్సుకు వచ్చి ఉండాలి. అంటే ఇప్పుడు వీళ్ళు కెమెరా ముఖ్యమా సత్యం ముఖ్యమా చెప్పండి? Camera, camera, camera. ఎందుకు కెమెరా? ప్రజల మధ్య మేము గొప్పగా కనబడాలి, ప్రజల మధ్య మా వాదాన్ని మేము వినిపించేయాలి, దీన్ని వైరల్ చేయాలి, దీని ద్వారా అనేక మందిలో గొడవలు సృష్టించాలి.